అందరికీ నమస్కారం. కొంతమందికి కొన్ని గొప్ప గొప్ప ఆలోచనలు, వింత వింత ఆలోచనలు, ఎవరికీ రాని ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే భక్తుడికి కూడా భగవంతుడిని ఒక్కసారైనా సరే చూడాలని ఉంది అని ఆలోచన వచ్చింది. అందులో కూడా అసలు నేనేంటి, నేనెవరు, అది చెప్పాలి. ఆ చెప్పాల్సిన వాడు ఎవరు? మనల్ని సృష్టించినటువంటి ఆ భగవంతుడే. సో అటువంటి భగవంతుడిని ఎలాగైనా సరే చూడాలి అని అనుకున్నటువంటి ఒక భక్తుడి మనోగతం ఎందుకు చూడాలనుకుంటున్నాడో అది సుబ్రహ్మణ్య శర్మ గారు తమ గజల్లో చాలా గొప్పగా చెప్పడం జరిగింది. దాన్ని నా గళం ద్వారా మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. దేవుడినే దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. చాలా గొప్ప ఆలోచనే. దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. ఎందుకు? నేనెవరో నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. వాహ్, బాగుంది. దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. ఎందుకింత వెర్రి ఆశ బ్రతుకుపైన మనిషికి, ఎందుకింత వెర్రి ఆశ బ్రతుకుపైన మనిషికి, నీడనొదలి నిజం వెంట నడవాలని ఉన్నది. ఎందుకింత వెర్రి ఆశ బ్రతుకుపైన మనిషికి, నీడనొదిలి నిజం వెంట నడవాలని ఉన్నది. దేవుడినే, అందుకన్నమాట, దేవుడినే దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. ఎన్నున్నా బాధపడని వాడు లేడు ఇక్కడ, ఎన్నున్నా బాధపడని వాడు లేడు ఇక్కడ. కన్నీటికి వరముందని చెప్పాలని ఉన్నది. ఎన్నున్నా బాధపడని వాడు లేడు ఇక్కడ, కన్నీటికి వరముందని చెప్పాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. తప్పిపోయి తిరుగుతున్న వాళ్ళే అంతా ఇట, తప్పిపోయి తిరుగుతున్న వాళ్ళే అంతా ఇట, దారులన్నీ ఒక్కటిగా మార్చాలని ఉన్నది. తప్పిపోయి తిరుగుతున్న వాళ్ళే ఇంత ఇట, కనిపించని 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 కాంతి రేఖ వెతకాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. దేవుడిని ఒక్కసారి చూడాలని ఉన్నది. తనువు నాది ఆత్మ నీది దాగుడు మూతలేల, తనువు నాది ఆత్మ నీది దాగుడు మూతలేల.
తనువు నాది ఆత్మ నీది దాగుడు మూతలేల, కనిపించని కాంతి రేఖ వెతకాలని ఉన్నది. తనువు నాది ఆత్మ నీది దాగుడు మూతలేల, కనిపించని కాంతి రేఖ వెతకాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. కథలన్నీ విషాదమే చేయుట ఒక వేడుక, కథలన్నీ విషాదమే చేయుట ఒక వేడుక. బొమ్మలాటని సృష్టని తెలియాలని ఉన్నది. కథలన్నీ విషాదమే చేయుట ఒక వేడుక, బొమ్మలాటని సృష్టని తెలియాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. అబద్ధమే అబద్ధానికందమైన సాక్ష్యం. అర్థం కాలేదు కదూ, మళ్ళీ చెప్తా. అబద్ధమే అబద్ధానికందమైన సాక్ష్యం, నా లోపలి నిన్ను చూసి నవ్వాలని ఉన్నది. అబద్ధమే అబద్ధానికందమైన సాక్ష్యం, నా లోపలి నిన్ను చూసి నవ్వాలని ఉన్నది. దేవుడినే దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది. దేవుడినే ఆ దేవుడినే ఒక్కసారి చూడాలని ఉన్నది. నేనెవరో చెప్పమని అడగాలని ఉన్నది.
ఎందుకండి దేవుణ్ణి ఒక్కసారైనా చూడాలని ఆ భక్తుడు కోరుకున్నాడు. అతడేంటో దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలని. కానీ అన్నీ కూడా భక్తుడికి తెలుసు. కాబట్టే ఈ మనిషి ఏం చేశాడు, మొత్తం అన్నీ నా లోపల ఉన్నటువంటి ఆ భగవంతుడు ఎవరైతే ఉన్నారో అతన్ని చూసి నవ్వాలనుందిట, అందుకని చూడాలనుందిట. ఇంత గొప్ప తాత్వికతతో కూడినటువంటి గజల్ని రాసినటువంటి సుబ్రహ్మణ్య శర్మ గారికి ధన్యవాదాలు. అలాగే విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.